హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు కింజరపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు ఈ సూచనలు అనేది కూడా తెలియజేశారు. ఎవరైతే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ ఇవి చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం లేకుండా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. డేట్ విడుదల చేయగానే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.